కేంద్రపాలిత ప్రాంతమైన యానాంలో జాతీయ పత్రికా దినోత్సవం స్థానిక జీవీఎస్ ఫంక్షన్ హాల్లో ప్రముఖ వ్యాపారవేత్త తోటరాజు ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా కేక్ కటింగ్ నిర్వహించి జాతీయ పత్రికా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త తోటరాజు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కుడుపూడి శివనారాయణ, పలువురు పాత్రికేయులు మాట్లాడారు. అనంతరం యానం, తాళ్లరేవు మండలాలకు చెందిన పాత్రికేయులను ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో యానం, తాళ్లరేవు మండలం ప్రాంతాలకు చెందిన పాత్రికేయులు పాల్గొన్నారు.
ఖాళీ అని మనమే రాస్తాం కాబట్టి మన యొక్క ఈ యొక్క జరుపుతున్నటువంటి మన ముఖ్య అతిథులు తోటరాజు గారు, మన కుడుపూడి శివనారాయణ గారు, పవన్ గారికి ఈ కార్యక్రమాన్ని జరిపించడానికి ముఖ్య ఉద్దేశం ఈవేళ మన ఈ ఏర్పాట్లు చేశారు కాబట్టి మనం కూడా వారికి పాత్రికేయులు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ పాత్రికేయ దినోత్సవాన్ని ఉద్దేశించి ఒక నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా మన తోటరాజు గారిని కోరుతున్నాం. ముందు మనల్ని సరే, మరి మన సీనియర్ ఈ విషయాన్ని మనం తెలియజేయాలి కాబట్టి
మిత్రులందరికీ good evening and respected. Okay.
Okay, happy జాతీయ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు. కట్ చేసేది శివనారాయణ గారు, మీరు తోటరాజు గారు
తోటరాజు గారు కాదు, ఇటు పక్క మీరు పెట్టండి.
అన్నా అన్నా
అలా పని నువ్వు కట్ చేసి పెట్టు.
తినండి, తినండి. ఎవరు అడిగారు మీకు?
ప్రెస్ గారు, ప్రెస్ గారు పెట్టండి.
శంకరావు
వీళ్ళందరితో గ్రూప్ ఫోటో తీసుకో.
ఉన్నది
మాట్లాడాలి, ఇబ్బంది ఏం లేదు. నేను మరి
అనే ఇలా చూడండి,
అది కదా, శివనారాయణ గారు కూడా తీసుకొచ్చారు మన పాత్రికేయులు. బాక్స్ బాక్స్ ఇలాగా మన పాత్రికేయ మిత్రుల్ని ఇలాగా ఎవరైనా పిలిచి మన యొక్క సర్వీస్ పుస్తకాలు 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 కదా, పుస్తకాలు పుస్తకాలు
ఇలా చూడండి.
కవి గారండి.
అవి కోవిదులు.
ఇవన్నీ అందరి ఫోటోలు కావాలి.
పర్లేదండి, ఉన్నది అందరూ అయిపోతుంది. మరి సూప్ చల్లారిపోతుందంట, వెజ్ నాన్ వెజ్ సూప్ కూడా వచ్చింది. స్టార్టర్లు వస్తుంది కాబట్టి మేము ఎప్పుడు కూర్చున్నా పర్లేదు.
అన్నయ్య అన్న అన్న మళ్ళీ చూడండి.
ఎవరైనా యాక్ట్ చేసి చేస్తారు పత్రిక.
ఎలా ఎలా ఎలా
కృష్ణ.
అక్కడ అది చూడండి.
మా సీని గారిని వచ్చి సిరి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
రండి సీనియర్ రండి.
ఫాస్ట్గా. ఒరే బాక్స్ వెంటనే ఏంటది చూస్తున్నాడు.
మా
జ్యూస్ టైం ఎప్పుడైంది?
మా అరుణ్ రాజు గారు వచ్చి సిరి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మంచూరియా వస్తుంది, మంచూరియా.
సిదిగి నలిగి అలసి సొలసి ఉన్నటువంటి మా మిత్రుడు. నెక్స్ట్ మా గిరిగారిని వచ్చి
గిరిగారు మన
హలో బాబు మూడండి.
సైజు ఉన్నా కదా.
అదేవిధంగా మా అవ్వలేదు,
పంపించేసే తొందరగా.
వీడియో అవ్వలేదండి.
ఇటువైపు నుంచి ఇక మనోడు దొరకబాబు వెళ్ళి ఎందుకని ఒక్క నిమిషం ఇచ్చి
దుర్గా గారు రండి.
అది నువ్వు నాకు
బుజ్జిస్వామి రండి.
ఇది ఉంది, నాకు ఉంది. స్వామికి టిఫిన్ చెప్పిందండి.
స్వామి టిఫిన్ చెప్పండి, ఆయన ఎంత
ఏంది?
బంగారం
అది
బంగారం గారు టీ షర్ట్ బాగా తీసుకోండి బాబు. బంగారం గారు పైకి బంగారు కదా, రోడ్డు గోల్డ్ అంటే. హలో
ఆ బాక్స్ మన ముందు గిఫ్ట్ అది అక్కడ
మీరు
బంగారం గారు, ఈ లోపల సూప్ తాగండి సలాడ్.
ఉందిలే, తెచ్చి పెట్టేసినట్టున్నారు.
తాగుతానండి, కృతజ్ఞతలు చెప్పాలండి.
అదే అన్నీ ఒకసారి సూప్ తాగితే.
గ్రూప్ ఫోటో రండి ఒకసారి, అందరు రండి.
వీడియో తీయనండి బంగారం గారు.
ఆయన కొంచెం సెల్ అడ్డం
ఇది పెద్దది కదా, ఇబ్బంది ఉండదు.
ఓకే సార్, ధన్యవాదాలు.
ఫోటో ఓకే, ఫోటో మురళి గారి ఫోటో
ఫోటో తీసాను కదన్నా.
మళ్ళీ తిండి మళ్ళీ.
మళ్ళీ చేయండి.
ఈరోజు నేను సెల్లో చూసినప్పుడు పాత్రికేయుల దినోత్సవం ఉంది కదా, బంగారం ఏంటి, ఏం చేస్తున్నారు అసలు, ఏంటి హడావిడి ఏంటి అని అడిగానండి. అడిగినప్పుడు నాకు బంగారం మాకు ఏమీ లేదు సార్, ఏం చేసుకోవట్లేదు అని చెప్పాడు. లేదు లేదు తమ్ముడు, నేను ఉన్నానని మర్చిపోకండి, ఈరోజు తప్పకుండా మనందరం కూడా సరదాగా కలిసి ఆనందంగా మనం ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం చేసుకుందాం అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. కారణం ఏంటంటే, ఇప్పుడు పాత్రికేయులు అంటే ఇందాక శ్రీమన్నారాయణ గారు చెప్పినట్టుగా వారికి చాలా విలువలుతో కూడినటువంటి జాబ్ అండి అది. వారిది కలం అనే ఆయుధంతో, ఒక పెన్ను కాదు కలం, ఈ పెన్నుతో వారు రాసేటువంటి ప్రతి అక్షరంలోని ఏదైనా చిన్న తప్పున్నా కూడా చాలా ఇబ్బందులు వస్తాయి. ప్రతి అక్షరాన్ని కూడా వాళ్ళు రాసి ఎక్కడ ఏ సమస్యలున్నా సమస్యలపై పోరాడుతూ, ఎక్కడైనా అన్యాయం జరిగితే ఆ అన్యాయం పైన పోరాడుతూ మరి వారి జీవన గమనం సాగిస్తూ ఉంటారు. ఇందాక శ్రీమన్నారాయణ గారు చెప్పినట్టు ఎవరైనా సరే పాత్రికేయులు అనేటికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. వారు వచ్చి కూర్చుని వారితో సంభాషణ మాట్లాడడానికి ముందు ఎంతమంది ఉన్నా కానీ, ఏ ఆఫీస్కి వెళ్ళినా, ఏ ఆఫీసర్ అయినా సరే ముందు పాత్రికేయులకు వారికి ప్రయారిటీ ఇచ్చి వారితో ఆ వచ్చినటువంటి విషయాన్ని గురించి మాట్లాడి వారిని పంపిస్తూ ఉంటారు. నేను ఈరోజు మనందరూ ఇక్కడ కలవడానికి ప్రధాన కారకుడైనటువంటి చక్రవర్తి గారు, అలాగే మన బంగారం గారికి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే మిమ్మల్ని అందరినీ ఇలా కలిసి ఈ రెండు విషయాలు మాట్లాడుకునే భాగ్యం, అలాగే మీ అందరితో కలిసి మీకు ఒక చిరు సన్మానం చేయాలనుకున్నాను, అది కూడా జరగడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఇందాక మరి మా గణేష్ అన్నట్టు కానీ, లేకపోతే మరి గిరిగారు అన్నట్లు కానీ, యానంకి ఎప్పుడు ప్రత్యేకత ఉంటుందండి. యానంకి ఎప్పుడు ప్రత్యేకత ఉంటుంది. యానంలో ఉన్నటువంటి మా పాత్రికేయులు అందరూ కూడా సోదర భావంతో వాళ్ళు కలిసిమెలిసి ఉంటారు. ఒక్కరికి పాస్ అయితే మొత్తం యానంతా ఆ పాత్రికేయులందరికీ కూడా పాస్ అయిపోతుంది. ఏదైనా చిన్న విషయం ఒక పాత్రికేయుడికి తెలిస్తే వాళ్ళకి అందరికీ తెలుసు. వాళ్ళ ఏ విధమైన కాంట్రవర్సీలు ఉండవు, ఎప్పుడు ఇక మీద కూడా రావు. ఇలాగ మీకు ఏ అవసరం వచ్చినా మీకు ముందు ముందు రానున్న రోజుల్లో కూడా ఏ విధమైనటువంటి నా యొక్క సహాయం, నా యొక్క పని ఉన్నా నేను పాత్రికేయులని అందరినీ సోదరులుగా భావించి మీ ప్రతి విషయంలో కూడా నేను తోడైగా ఉంటాను, అండగా ఉంటానని హృదయపూర్వకంగా తెలియజేస్తున్నానండి. అలాగే
మేము అతిథులుగా వచ్చామనుకోవాలో లేకపోతే స్నేహితులుగా వచ్చామనుకోవచ్చు. పత్రిక అంటే ఇక్కడికి వస్తూ కూడా ఈ ఛానల్ ఆఫ్ చేస్తే చూస్తూనే ఉంటాం, ఏం జరుగుతుంది ఆ గంట గంటకి ప్రతి ప్రతి నిమిషానికి ఏం జరుగుతుంది అనేది ప్రజలకు తెలియజేసేదే పత్రిక. పత్రిక అంటే ప్రజల కోసం పనిచేసేదే, ప్రభుత్వాల కోసం పనిచేసేది కాదు పత్రిక. ప్రభుత్వాలను మెడలు వంచి ప్రభుత్వాలు చేసే తప్పులని ప్రజలకు తెలియజేసి ఎక్కడైతే సమాజంలో ఎక్కడైతే తప్పు జరుగుతుందో ఆ తప్పుని సమాజానికి చూపించడమే మీడియా యొక్క పని. ఏ ప్రభుత్వానికి కొమ్ము కాసేది కాదు. అయితే రాను రాను ఇప్పుడు ఏమైందంటే ఈ మధ్యకాలంలో ముందు ఒక పార్టీని స్థాపించాలంటే వాళ్ళకు పత్రికని ఏర్పాటు చేసుకునే పరిస్థితికి వచ్చేసినాయి. ఏ పార్టీ వాళ్ళకి ఆ పార్టీకి ఒక రెండు ఛానల్ ఏర్పాటు చేసుకోవడం, దాని ద్వారాగా వాళ్ళ యొక్క కార్యక్రమాలని కొంచెం ఎక్కువగా చూపించుకునే అన్ని పార్టీలు అలా తయారైపోయినాయి. కానీ పత్రిక ప్రతినిధులు, మీరందరూ ప్రతినిధులు అన్నారు, మీరు లేఖర్ల కంటే ప్రతినిధులు, మీరు పత్రికా ప్రతినిధులు, మీరు ప్రజల యొక్క సమస్యలను తీసుకెళ్ళేటటువంటి వాళ్ళు మీరు. అంటే రాజకీయ నాయకుల్లో ప్రస్తుతం ఎలా ఉందంటే రాజకీయ నాయకుల విలువలు తగ్గిపోతున్నటువంటి సందర్భంలో, రాజకీయాలంటే వ్యాపారాలుగా మారిపోయేటటువంటి సందర్భంలో ఎక్కడ ఏ ఎమ్మెల్యే అవినీతికి పరుడు, ఎక్కడ ఏ సర్పంచ్ అవినీతిలో పనిచేస్తున్నాడు, ఎవరు తప్పు చేస్తున్నారు అనేది చూపించవలసిన బాధ్యత మీ మీద ఉంది. అధికారి తప్పు చేసినా, ఎమ్మెల్యే తప్పు చేసినా, రాజకీయ నాయకుడు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా వాళ్ళ యొక్క చరిత్రని మీరు డేటా తీసుకుంటారు రోజు. మీరు మీకు ప్రతి ఒక్కరు డేటా మా జాతకం అంతా మీ దగ్గర ఉంటుంది. అందాకన్నారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు అని మాట్లాడారు. అంటే మంచి చేస్తే ఎవరైనా దాన్ని ఎపిసోడ్ చేస్తారు. అలాగే తప్పు చేసినప్పుడు కూడా దాన్ని ఖండించవలసిన బాధ్యత కూడా మీడియా పైన ఉంది. ఎందుకంటే మీడియా మన సుప్రీంకోర్టు కూడా ఇచ్చింది కదా, మీడియా కోర్టును కూడా ప్రశ్నించవచ్చని సుప్రీంకోర్టు కూడా ఒక జీవో ఇచ్చింది మొన్న మాట్లాడారు. సుప్రీంకోర్టు జడ్జి కూడా మాట్లాడారు. అంటే తప్పు చేస్తే ఎవరినైనా ప్రశ్నించే హక్కున్న వారు ఎవరైనా ఉన్నారంటే అది ఒక మీడియా. పోలీసు వ్యవస్థ 24 అవర్స్ డ్యూటీ చేస్తుంది, కానీ వాళ్ళ జీతాలు తీసుకుని చేస్తారు. కానీ మీడియా సింగిల్ రూపాయి జీతం వచ్చినా రాకపోయినా, డబ్బులు వచ్చినా రాకపోయినా డే అండ్ నైట్ వర్క్ చేసేవాళ్ళు కూడా మీడియా. ఎక్కడ అర్ధరాత్రి కూడా యాక్సిడెంట్ జరిగిందంటే అక్కడ ప్రత్యేకం అవుతారు, పరుగు పరుగున వెళ్ళిపోతారు. నా ఛానల్లో రావాలి, నా ఛానల్లో రావాలి, నా పత్రిక రావాలి. ఒక పోటీ పడి మీ యొక్క అంటే మీ యొక్క ఛానల్ని ఒక రేటింగ్ పెంచుకోవడం కోసం అని మనం అనుకోవచ్చు, కానీ ప్రజల యొక్క కష్టాలని ప్రభుత్వానికి తెలియజేస్తున్నారని మేము అంటాం. అంటే ప్రభుత్వానికి పత్రిక ప్రతిపక్షం లాంటిది. ప్రభుత్వం చేసే మంచి పనుల్ని ఎంకరేజ్ చేస్తారు. అంటే ప్రతిపక్షం అంటే తప్పు చేసినా ఒప్పు చేసినా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రతిపక్షాలు కూడా విలువలు తగ్గిపోతున్నాయి, కానీ పత్రికకి మాత్రం విలువ తగ్గదు. ఎందుకంటే పత్రిక అంతసేపు సమాజం పట్ల, ప్రజల పట్ల ఒక బాధ్యతతో పనిచేస్తుంది, కానీ దేనికి లొంగిపోయేది కాదు. చాలామంది కొంతమంది ఎక్కడన్నా అడపా తడపా ఒకళ్ళిద్దరు రాజకీయ నాయకుల్లో 10 మంది తప్పు చేస్తే విలేకరులు ఒకళ్ళు ఇద్దరు తప్పు చేయొచ్చు, కానీ దాన్ని అందరికీ చుట్టేయడం అనేది కరెక్ట్ కాదు. అంటే మీరందరూ ఇక్కడ మీ మీడియా వాళ్ళ, మీడియా రంగం అంటే చాలా తెలివైన వాళ్ళు మీరు. ఎందుకంటే పొద్దున్న లేచి ఎక్కడ ఏ సమాచారం ఉందో, ఎక్కడ ఎవరు ఏం చేస్తున్నారు అనేది ప్రతి డేటా మీ దగ్గర ఉంటుంది. కాకపోతే కొంతవరకు వాడుతూ ఉంటారు, పూర్తి స్థాయిలో వాడరు. ఎప్పుడన్నా ఎవరి మీదైనా కోపం వచ్చినప్పుడు అప్పుడప్పుడు ప్రయోగిస్తూ ఉంటారు. నేనేమంటానంటే అలాగా ప్రయోగించడం అంటే వ్యక్తిగతంగా కాకుండా ఎవరి మీదైనా మనకి బాధ కలిగేటప్పుడు ఆ వ్యక్తి మీద మనం మాట్లాడడం కాకుండా చేయడం కాకుండా ఆ వ్యక్తి తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా మీరు వదలకండి. నేను తప్పు చేసినా, రాజుగారు తప్పు చేసినా, ఎవరు చేసినా తప్పు చేసినప్పుడు వదలొద్దు. ఎందుకంటే రాజకీయాల్లో విలువలు తగ్గిపోకూడదు. రాజకీయాల్లో అక్కడక్కడ అరుదుగా ఉన్నారు కొంతమంది నాయకులు ఇప్పుడున్న సమాజంలో. అంటే ఇప్పుడు ఒకరి పేరు చెప్తే నేను తక్కువ అంటారు కనుక నేను చెప్పను పేర్లు. రాజకీయాల్లో రాజకీయ విలువల్ని కాపాడుతూ సమాజానికి ప్రజలు మనకి ఏదైతే బాధ్యతను మన మీద పెట్టారో ఆ బాధ్యతను నిలబెట్టుకునే వాళ్ళు అరుదుగా వందల్లో ఒకలో ఇద్దరు ఉన్నారు ఈ రోజున. అంటే మేము చిన్నతనంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నేను దగ్గరుండి చూసిన వ్యక్తి సిక్కాల రామచంద్ర గారు. ఆయన సుమారుగా 22 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు, 5 సార్లు ఎమ్మెల్యేగా నెగ్గారు. సింగిల్ రూపాయి ఖర్చు పెట్టకుండా, ఎక్కడా సింగిల్ రూపాయి అవినీతి లేకుండా, అహంకారం లేకుండా, మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా నేను మినిస్టర్ని ఆ అహంకారం కూడా లేకుండా ఒక సామాన్యుడిలాగా పనిచేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే సిక్కాల రామచంద్ర గారు. విలువలను, రాజకీయాల్లో విలువలు కాపాడుకున్న వ్యక్తి. ఆ తర్వాత.